మీ మోకాళ్ళ నొప్పులకు ఎటువంటి సర్జరీ లేకుండా ఎపియాన్ పెయిన్ క్లినిక్ అందిస్తున్న అత్యాధునిక చికిత్స.
Welcome to SumanTV, నేను మీ నవీన్. చాలామంది నరాల బలహీనతతో బాధపడుతూ ఉంటారు. అదేవిధంగా వారికి ఉదయం లేస్తూనే అరికాళ్ళలో మంటలు కావచ్చు, తిమ్మిర్లు కావచ్చు వస్తూ ఉంటాయి. అట్లాంటి వాటికి ఆక్యుపెంచర్లో అద్భుతమైన ట్రీట్మెంట్ ఉంది అంటున్నారు certified acupuncture healer Janardhan Achary గారు. ఒకసారి సార్ని అడిగి ఎట్లాంటి ట్రీట్మెంట్ ఉందనేది తెలుసుకుందాం. హాయ్ సార్, నమస్తే అండి.
నమస్తే అండి.
సార్, చాలామంది అంటే మెయిన్ వచ్చేసేసి మనకు ఒక సిగ్నలింగ్ వ్యవస్థ ఇది.
యా,
సో ఈ నరాల బలహీనత అనేది ఏదో ఇది కాల్లో చేతులకు సంబంధించింది కాదు, మొత్తం టోటల్ బాడీ మొత్తం కూడా ఈ నర్వ్స్తోనే మనకి నిండి ఉన్నాయి.
కరెక్ట్.
సో ఎందుకు ఇట్లాంటి ఈ ప్రాబ్లం వస్తూ ఉంది, దీనికి సంబంధించి ఎట్లాంటి ట్రీట్మెంట్ ఉంది ఆక్యుపెంచర్లో?
ఇప్పుడు ఈ నరాల వ్యవస్థ అంటే నర్వస్ సిస్టమ్ అంటాం. ఇది ఒక సిస్టమ్. ఇది ఇప్పుడు digestive system, reproductive system, skeletal system, ఇట్లా అనేక సిస్టమ్స్ ఉన్నాయి హ్యూమన్ బాడీలో. ఆ అనేక సిస్టంలో నర్వస్ సిస్టమ్ అనేది కూడా చాలా చాలా క్రూషియల్. ఇది కూడా ఈ అన్ని సిస్టమ్స్లా ఇది బాగా ఎఫెక్టివ్గా పనిచేయాల్సిందే. అంటే ఇది మన బేసిక్గా ఏంటంటే ఎందుకు ఇది డిస్టర్బ్ అయినప్పుడు నరాల వ్యవస్థ మొత్తం ఓవరాల్ హెల్త్ మీదనే ఇది కూడా డిపెండ్ అయి ఉంటుంది. ఓవరాల్ హెల్త్ దీని ప్రత్యేకమైన ఏదైనా సరే ఏ సిస్టమ్ అయినా సరే పనిచేయాలంటే ఓవరాల్ మొత్తం హెల్త్ అనేది ఇంపార్టెంట్. అంతేగాని ఈ ఒక్క సిస్టమ్ కోసం హెల్త్ ఉంటుంది, ఇంకో సిస్టమ్ హెల్త్ డిఫరెంట్ డిఫరెంట్ అప్రోచ్లు ఉండవు. ఓవరాల్గా సరిగ్గా నిద్ర ఆహారం తీసుకొని, సరిగ్గా నిద్రపోయి, సరిగ్గా డయట్ తీసుకొని, సరిగ్గా యాక్టివిటీ చేస్తే మన అన్ని సిస్టమ్స్ కరెక్ట్ లైన్లోకి వచ్చేస్తాయి. అది ముందు మనం గుర్తుపెట్టుకోవాలి. కానీ ఇప్పుడు మనం బేసిక్గా డిస్కస్ చేస్తుందని కొన్ని సమస్యలతో వస్తున్నాం మన దగ్గరికి. ఏంటి మీ ఇందాక మీరు చెప్పారు, ఈ నర్వస్ సిస్టమ్ డిస్టర్బ్ అవ్వడం వల్ల తిమ్మిర్లు, టింగ్లింగ్, సూది గుచ్చినట్టు టింగ్లింగ్ సెన్సేషను, తర్వాత నమ్నెస్, కాళ్ళల్లో చేతుల్లో నమ్నెస్ రావడం,
కొద్దిమంది నడుస్తూ నడుస్తూనే అట్లా వాలిపోతూ ఉంటారు.
అదంతా కూడా నరాల వ్యవస్థ డిస్టర్బ్ అవ్వడం వల్ల జరిగింది. అంటే యాక్చువల్గా నరాలు ఏంటంటే బేసిక్గా ఈ సిస్టంలో మన తలలో వచ్చే అనేక సమస్యలు కూడా కారణం అవుతుంది. ఇప్పుడు మైగ్రేన్ లాంటి హెడ్ ఏక్స్ ఉంటాయి. అంటే మన దీనికి రెండు రకాలు కదా, బ్రెయిన్ అండ్ స్పైన్ అనేది ఒక మెయిన్ నర్వస్ సిస్టమ్ ఇది. అట్లాగే మిగతా బాడీ అంతా కూడా మజిల్ లోపల ఉండే అనేక నరాలు, చిన్న చిన్న సన్న సన్న నరాల వ్యవస్థలు ఉంటాయి. అదొక సిస్టమ్ ఇది.
ఎస్.
ఓకే, ఈ అందువల్ల ఏ బ్రెయిన్లో వచ్చేటటువంటి, స్పైన్లో వచ్చేటటువంటి అనేక సమస్యలకు నర్వస్ సిస్టమే కారణం అవుతుంది. ఇప్పుడు మన సయాటికా అనేది ఒక నర్వ్, అది పెద్ద నర్వు, అదొక ప్రాబ్లం. అది ఫేషియల్ నర్వ్లో ఒకటి ఉంటుంది, ఈ ఫేషియల్ పెరాలసిస్ అంటమే, కొంచెం మూతి వంకర, అది కూడా నరానికి సంబంధించిందే. హెడ్లో వచ్చే ఈ మైగ్రేన్ లాంటి అది కూడా నరాలకు సంబంధించి అదొక కారణం ఇది.
కంటి దగ్గర
అట్లనే ఆ చేతుల లోపల కాళ్ళలో వచ్చే తిమ్మిర్లు అన్నారు కదా, ఇది కూడా నరాలకు సంబంధించిందే. అట్లాగే ఈ పొటెన్సీ అంటే సెక్షువల్ శక్తిని కోల్పోవడం కూడా నరాల బలహీనతలో ఒక భాగమే.
ఓకే, అంగస్తంభన సమస్యలు,
అంగస్తంభన కూడా దీని నుంచి వస్తుంది, నరాల బలహీనతలో ఒక భాగమే. ఏది ఒకదాని వల్లే వచ్చిందని చెప్పలేము.
టోటల్ నర్వ్ సిస్టమ్ అనేది.
ఇప్పుడు బ్లడ్ రక్త ప్రసరణ ఎంత ముఖ్యమో ఈ సిగ్నలింగ్ వ్యవస్థ కూడా అంతే ముఖ్యం.
ముందు ఎందుకంటే మన దేంట్లోనైనా సరే, ఇప్పుడు శృంగారం తీసుకోండి ఎగ్జాంపుల్ చెప్తున్నాను. అలా ఫీలింగ్ రావాలంటే బ్రెయిన్ నుంచి ఇక్కడ సెన్సేషన్ వెళ్ళాల్సిందే కదా. వెళ్ళినప్పుడే ఆ సిగ్నలింగ్ వ్యవస్థ ఇక్కడి నుంచి అక్కడికి వచ్చినప్పుడే ఆ సిస్టమ్ పనిచేస్తుంది కదా. అందువల్ల ఒక అక్కడ అట్లనే బ్లడ్ కూడా వెళ్ళాలి అక్కడికి.
Yes
blood వెళ్ళి అక్కడికి ప్రాపర్గా నిండుగా బ్లడ్ ఆ వెజల్స్ నిండా వెళ్ళినప్పుడు అది స్తంభన జరుగుతుంది కదా.
yes yes
అట్లనే ఈ అంటే ఏమనంటే ఇది దేని సమస్య, దీనివల్ల నేను చెప్పడానికి లేదు. ఇక్కడ చాలామంది కన్ఫ్యూజ్ అవుతారు, ఇది రక్తనాళాల వల్ల వచ్చిన ఇబ్బంది వల్ల టింగ్లింగ్ సెన్సేషనా, నమ్నెస్ బ్లడ్ సర్క్యులేషన్ తగ్గడం వల్ల వచ్చిందా, లేదా నరాల వ్యవస్థ వీక్ అవ్వడం వల్ల వచ్చిందా అని చాలా చాలా కన్ఫ్యూజన్ ఉంటుంది. ఎందుకంటే ఇది కరెక్ట్గా ఇదే కారణం అని చెప్పడం కూడా అంత బైఫర్కేషన్ ఉండదు.
yes yes అంటే మీకు ఇప్పుడు వచ్చేసేసి మనం పాయింట్లోకి వద్దాం సార్. ఆక్యుపెంచర్లో నర్వ్ సిస్టమ్ మొత్తాన్ని కూడా బ్యాలెన్స్ చేసే విధమైన పాయింట్స్ ఉన్నాయా?
యా, ఇప్పుడు అన్ని సిస్టమ్స్లో లాగానే నర్వస్ సిస్టమ్ అనేది ఒక సిస్టము, దానికి మేము ఎలిమెంటల్ బ్యాలెన్స్ చూస్తాం. అంటే ఇప్పుడు ఎట్లా ఈ నరాలకు సంబంధించింది ఒక పర్టికులర్ ఒక ఎలిమెంట్, ఒక జల మూలకం, నీటి మూలకం అంటాం మేము, వాటర్ ఎలిమెంట్ అనేది కంట్రోల్ చేస్తుంది నరాల వ్యవస్థని. సో అక్కడ ఉన్నటువంటి ఎనర్జీ లెవెల్లో హెచ్చు తగ్గుల వలన ఈ నరాల సమస్యలు వస్తున్నాయి.
Kidney meridian.
Kidney meridian, kidney meridian water, అదే kidney meridian and urinary bladder meridian అంటాం. అట్లాగే దానికి మదర్ అయినటువంటి లంగ్ ఎయిర్ అంటాం, లంగ్ మెరిడియన్, అట్లాగే లార్జ్ ఇంటెస్టైన్ మెరిడియన్ అంటాం. ఓకే, ఇక్కడ ఇది ఈ నరాల వ్యవస్థ ఇందాక అనుకున్న దానికి ఏంటంటే, ఇప్పుడు ఇందాక అనేక సమస్యలు, ఫేషియల్ పారాలసిస్ అన్నాము, మైగ్రేన్ అన్నాము, ఇక్కడ వచ్చేటువంటి సయాటికా నర్వ్ ప్రాబ్లం, ఇవన్నీ కూడా నర్వ్ సంబంధించిన టింగ్లింగ్ సెన్సేషన్, నమ్నెస్, ఈ చాలా చాలా ఇబ్బందులు వస్తున్నాయి. దీనికి ఏంటంటే మనం ఏం చెప్తున్నాం అంటే, ముందు పల్స్ చూస్తే చాలా వరకు ఏ ఆర్గాన్లో ఇబ్బందులు తెలిసిపోతుంది. అది మనకు ఇప్పుడు ఎక్కడో ప్రేక్షకులు ఉంటారు, వాళ్ళ బెనిఫిట్ కోసం ఏం చెప్పొచ్చు అంటే, బ్రాడ్గా ఎక్కువ మంది ఈ సిస్టంలో ఏ పాయింట్ వల్ల అయితే బెనిఫిట్ అయ్యారో ఆ పాయింట్ దగ్గర మనం ప్రెషర్ పాయింట్ చెప్దాం.
Okay, please.
దానివల్ల ఏంటంటే వాళ్ళు ప్రెషరైజ్ చేసుకోవడం వల్ల ట్యాపింగ్ కానీ లేదా సర్క్యులర్ మోషన్లో అలా ప్రెషరైజ్ చేసుకోవడం వల్ల కూడా బెనిఫిట్ ఖచ్చితంగా వస్తుంది. ఈరోజు ఈ నరాల వ్యవస్థని బలోపేతం చేయడానికి ఇప్పుడు ఇది ఆక్యుపంక్చర్ మోడల్ కదా, ఇది చూడండి, ఇది ఈ హ్యూమన్ మోడల్. దీంట్లో ఇది కొంచెం కాళ్ళల్లో ఉంటుంది ఈ పాయింట్, నేను చెప్పదలసిన పాయింట్ కాళ్ళల్లో ఉంటుంది కాబట్టి ఇప్పుడు ఇది ఒకసారి ఇది తీసి చెప్దాం. ఇది కనిపిస్తుంది మీకు ఇక్కడ పాదాల లోపల ఇక్కడ చూసారా ఒక పాయింట్ ఉంది.
Yeah, please please.
ఈ ఫస్ట్ ఇక్కడ ఈ సెకండ్ టో నుంచి ఇలా కిందికి వచ్చినప్పుడు మొత్తం పాదాల లోపల ఈ ఇక్కడ పాదాలు గమనిస్తే మీకు ఇక్కడ ఒక ఇట్లా కనిపిస్తుంది ఒకటి, ఈ షేప్లో డబ్ల్యూ షేప్లో ఇట్లా ఈ షేప్లో ఒకటి కనిపిస్తుంది మన పాదాల లోపల. ఇట్లా ఇట్లా ఉబ్బెత్తు భాగం వస్తుంది, ఇట్లా ఇట్లా ఒక ఉబ్బెత్తు భాగం వచ్చి డబ్ల్యూ లాగా ఇట్లా కనిపిస్తుంది, ఇట్లా ఇట్లా కనిపిస్తుంది. ఈ ఉబ్బెత్తు భాగంలో ఈ డబ్ల్యూ భాగంలో ఉండే కిందనే ఉంటుంది ఈ పాయింట్ ఉంటుంది. ఇక్కడ చూసారుగా, ఇది K1 point అంటాం. ఇది K1 point kidney మెరిడియన్లో ఉన్నటువంటి పాయింట్ ఇది. ఇది ఏంటంటే అద్భుతమైన పాయింట్. ఎందుకు చెప్తున్నా అంటే ఇది జలమూలకం, కిడ్నీ అంటే వాటర్, వాటర్ మూలకము, జలమూలకము, వాటర్ ఎలిమెంటు. అండ్ 1 అంటే వుడ్, ఆకాశతత్వం. వుడ్ అంటే కూడా టెండాన్స్, లిగమెంట్స్, మజిల్స్ని కంట్రోల్ చేసేటటువంటిది. అందుకనే మజిల్ లోపల నుంచే నర్వస్ సిస్టమ్ అంతా ఉంటుంది కాబట్టి సో అన్నీ కలిసే ఉంటాయి. సో ఇది చాలా చాలా wood element and water element.
ఎట్లాంటి ఫుడ్ తీసుకోవాలి సార్ మామూలుగా బాగా ఈ నర్వ్ సిస్టమ్ బాగుండాలంటే?
ఇది బేసిక్గా ఏంటంటే ఆక్యుపంచర్ వెర్షన్ ప్రకారం ఫుడ్ ఏంటంటే all green leaves, green leaves, vegetables, fruits చాలా చాలా మంచిది. అట్లాగే బ్లూబెర్రీసు, బ్లాక్ బెర్రీసు, అట్లాగే వైట్ కలర్లో ఉన్నటువంటి, ఇప్పుడు బ్రకోలీ కూడా గ్రీన్ కలర్లో ఉంటుంది కదా, సో అలాంటి ఎనీ గ్రీన్ రిలేటెడ్ తీసుకోవచ్చు. Green colour, blue colour foods ఉంటాయి కదా, ఫ్రూట్, అవి చాలా చాలా హెల్ప్ అవుతుంది.
ఇప్పుడు ఇది ఎవరైనా ఈ ప్రాబ్లం ఉన్నవాళ్ళు ఈ K1 పాయింట్ని యాక్టివేట్ చేయడం వల్ల వాళ్ళకైతే ఆ ప్రాబ్లం నుంచి
ఇప్పుడు కాళ్ళల్లో టింగ్లింగ్ సెన్సేషన్ ఉంది, బ్లడ్ సర్క్యులేషన్, సర్క్యులేటరీ ఇష్యూస్ ఉన్నాయి, ఆ తర్వాత ఈ నరాల దౌర్బల్యం కనిపిస్తుంది, తర్వాత ఇందాక చెప్పినటువంటి సెక్షువల్గా కొంచెం ఇంపార్టెన్స్ కనిపిస్తుంది. ఇందులో ఏ లక్షణాలు ఉన్నాయి కాక ఒకటే పాయింట్, సింగిల్ పాయింట్ చెప్పాము.
ఓకే, అన్నిటికీ ఒకటే పాయింట్.
ఎందుకంటే ఎన్ని పాయింట్లు చెప్పాలంటే ఇక్కడ 361 పాయింట్స్లో దానికి సంబంధించి అనేక ఉంటాయి. ఒక అనారోగ్య సమస్యకు 100 ఆక్యుపంచర్ పాయింట్స్ ఉంటాయి. అట్లాగే 100 ఆక్యుపంచర్ పాయింట్లు ఒక అనారోగ్య సమస్యకు ఉంటాయి. సో ఇక్కడ ఒకే అనారోగ్య సమస్య ఏది? నరాల బలహీనత అనేది.
నర్వ్ సిస్టమ్ మొత్తాన్ని బ్యాలెన్స్ చేస్తుంది.
అది ఎక్కడ రానివ్వండి, తలలో వచ్చిందా, బ్రెయిన్లో వచ్చిందా, స్పైన్లో వచ్చిందా, పెరిఫెరల్గా అటువంటి లెగ్స్ అండ్ హ్యాండ్స్లో వచ్చిందా నరాల వ్యవస్థ, ఎక్కడ దౌర్బల్యం రానియండి, దుర్బలత్వం రానియండి.
ఓకే,
నరాల దుర్బలత్వం అనేది నరాల దౌర్బల్యం అంటాము. బలం అంటే దుర్బలం అంటే బలాన్ని కోల్పోవడమే, వీక్నెస్ అంటాం, నరాల వీక్నెస్. సో దానికి ఈ పర్టికులర్ నేను చెప్పినటువంటి ఆ పాదాల్లో ఉన్నటువంటి పాయింట్లో, ఇది పాదం అనుకోండి, ఇలా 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 ప్రెషర్ ట్యాపింగ్ చేయడం ద్వారా ఈ పాయింట్, ఇక్కడ పాయింట్ ఉంటుంది అనుకున్నాం కదా, అది చేయడం ద్వారా కాళ్ళల్లో ఉంది పాయింట్, ఇక్కడ కాదు, ప్రెషర్ కూడా చేసుకోవచ్చు కాళ్ళల్లో ఆ పాయింట్ను జిమితో కానీ చిన్న పెన్తో కూడా చేసుకోవచ్చు కావాలంటే.
ప్రెషర్ చేయొచ్చు, ట్యాపింగ్ చేయొచ్చు.
ఇలాంటి ఏదైనా ఒక పెన్ తీసుకుంటే ఈ వైపు పెట్టకూడదు, ఈ వైపు పెట్టి ఆ పర్టికులర్ పాయింట్లో మెల్లగా ప్రెస్ ఇట్లా నొక్కి వదులు, నొక్కి వదులు చేయొచ్చు, ఇలా ఇలా చేయొచ్చు. చాలా చాలా మంచి రిజల్ట్స్ వస్తాయి. ఇది K1 చేసినట్టయితే నరాల వ్యవస్థ తప్పకుండా రెండు సిస్టమ్స్ ఇక్కడ వాటర్ ఎలిమెంట్ అంటే వాటర్ ఎలిమెంట్ కింద ఇది 4 సిస్టమ్స్ పనిచేస్తాయి ఆక్యుపంచర్ ప్రకారం. ఒకటి skeletal system, reproductive system, దీని కింద పనిచేసేది. అట్లనే ఈ నర్వస్ సంబంధించింది ఎక్స్క్రిటరీ సిస్టమ్, ఈ 4 సిస్టమ్స్ బెనిఫిట్ అవుతాయి ఆ పాయింట్ వల్ల. అట్లనే వుడ్ ఎలిమెంట్ కూడా కలిసింది అక్కడ. కిడ్నీ వాటర్ ఎలిమెంట్ అన్నాం, వాటర్ అండ్ వుడ్ అనుకున్నాం కదా. వుడ్లో ఏం చేస్తుందంటే మస్కులర్ సిస్టమ్, సో అది కూడా యాడ్ అవుతుంది దీనికి. సో టోటల్ 5 సిస్టమ్స్కి ఆ అద్భుతమైనటువంటి పాయింట్ అది.
ఎస్, ఇది మొత్తానికి ఏంటంటే ఈ నర్వ్ వీక్నెస్ ఉన్న వాళ్ళు ఎవరైనా ఉంటే ఒకసారి ఇది ట్రై చేసి చూడండి. ఎందుకంటే సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు అని చెప్పేసి డాక్టర్ గారు చెప్తా ఉన్నారు. ఉండవు కదండి ఖచ్చితంగా
సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు. సైడ్ ఇక్కడ మనం లోపలికి ఇంట్రావీనస్ అంటే రక్తనాళాలోనికి, తర్వాత వెజల్ లోపలికి ఏది ఇవ్వడం లే మనం.
ఎస్, మొత్తానికి సైడ్ ఎఫెక్ట్ లేదు అని అంటున్నారు కాబట్టి ఒకసారి ట్రై చేసి చూడండి. నిజంగానే మీకు ఈ ప్రాబ్లం ఏమైనా దీనికి సొల్యూషన్ దొరుకుతుంది అనుకుంటే కింద కమెంట్ చేయండి. ఎందుకంటే చాలా రకాల సమస్యలకి K1 point అనేది సొల్యూషన్గా ఉంది అని చెప్పేసి చెప్తా ఉన్నారు. Thank you sir. Thank you.
నమస్తే అండి.